హలో ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు నేను అలసందల కూర ప్రిపేర్ చేస్తున్నానండి. ఇది వచ్చేసి మనం రొట్టెలో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుందండి. హెల్త్కి కూడా చాలా మంచిది. అలసందలు అంటే మనం వాడం కదండి, మన పిల్లలు కూడా తినరు కదండి. ఇలా కర్రీలాగా చేసిస్తే చపాతీలోకి రొట్టెలోకి బాగుంటుందని తింటారండి. ఇలా క్లీన్గా కడుక్కోవాలండి. ఫస్ట్ మనము నీట్గా కడుక్కొని తర్వాత రెండు గంటలు నానబెట్టాలండి. రెండు గంటలు నానిన తర్వాత ఒక మూడు విజిల్ ఇవ్వాలి. మూడు విజిల్ ఇస్తే బాగా మెత్తగా ఉడుకుతాయండి. ఇదో చూడండి, ఇలా మెత్తగా అయిపోయినాయి కదా. ఇలా బాగా మెత్తగా చేసుకుంటే చపాతీలోకి బాగుంటుందండి, రొట్టెకి. ఇలా మెత్తగా చూడండి, బాగా మెత్తగా అయిపోయింది చూడండి. ఇలా చూస్తే ఇలా అయ్యేంత వరకు ఉడికినిచ్చాలండి. మూడు విజిల్ ఇస్తే అయిపోతుంది. తర్వాత అల్లం, కొబ్బరి, వెల్లుల్లి అన్నీ వేసి మిక్సీ పట్టిన కొత్తిమీర మిక్సీ పట్టిన పేస్ట్ అండి ఇది. ఇలా మనకి తగినంత వేసేసుకోవాలండి. నేను కొంచెం వేసుకున్నాను, మాకు తగినంత. మళ్ళీ కారం అండి, మనకి ఎంత తింటామో అంత కారం అండి. రెండు స్పూన్లు వేసాను నేను. ఇలా కొంతమంది పిల్లలు ఎక్కువ కారం తింటారు, కొంతమంది పిల్లలు తక్కువ తింటారు కదండి. అందుకోసము మనకి ఎంత కావాల్సి వస్తుందో అంత వేసుకుంటాము. ఇలా మళ్ళా పసుపు వేసానండి. కొంచెం ధనియాల పొడి వేస్తున్నానండి. తర్వాత సాల్ట్ వేస్తానండి. ఇలాగా సాల్ట్ కూడా వేసేసానండి. ఇలా ప్రిపేర్ చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. కొంచెం కొంచెం టైంలోనే కూడా అయిపోతుంది. హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇప్పుడు మనం బిజీగా ఉన్నాం కదా, కొంచెం హెల్తీ ఫుడ్ తీసుకుంటే బాగుంటుంది. పొద్దున్నే లేస్తేనే జాబులు కానీ వెళ్ళిపోతూ ఉంటాం కదా. ఇలా చేసుకొని తొందరగా చేసేసుకుంటే అయిపోతుందండి. హెల్త్కి మంచిది ఉంటుంది, మనకు ఫుడ్ కూడా బాగా బలంగా ఉంటుందండి తిన్నందుకు. ఇలా తర్వాత వేసుకొని గిన్నెలోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అయిపోతుందండి. అలసందల కూర రెడీ అయిపోయిందండి. ఇలాగా మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి హెల్తీ వీడియోలు ఇంకా మీ ముందుకు చాలా తీసుకొస్తానండి. ఇంకా ఓకే అండి, బాయ్.